ప్రజలు 2024లో రోడ్ల మీదకి వచ్చి ఆందోళనలు, రకరకాల ధర్నాలు, నిరవధిక దీక్షలు. మరి 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు, అన్ని జిల్లాల్లో పర్యటించినప్పుడు, ప్రజలను కలిసినప్పుడు అనేక మంది అనేక వర్గాలకి అనేక రకాలుగా వాగ్దానాలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఇవాళ 2024కి వచ్చేసరికి మరి ముఖ్యంగా ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో 1,44,000 మంది ఉన్న అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్స్ రోడ్లు ఎక్కేసి గత 26 రోజులుగా ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు చేస్తున్నారు. కనీసం వాళ్ళని పిలిచి మీ డిమాండ్స్ ఏంటి, మీకు ఏం కావాలి, ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉంది, ఈ ఆర్థిక పరిస్థితిని బట్టి మీకు సాధ్యమైనంత వరకు మీకు వేతనాలు పెంచే విషయంలోనూ కానీ, గ్రాట్యుటీ విషయంలో కానీ, అదేవిధంగా మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చే విషయంలో కొంత సమయం ఇస్తే చేయడానికి కూడా సిద్ధంగా ఉంది ప్రభుత్వం చెప్పే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయకపోవటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పై అపవాది పడుతుంది. మరి పార్టీలో ఉన్న ముఖ్య నేతలు కానీ, ప్రభుత్వంలో ఉన్న పెద్ద కీలకమైన అధికారులు కానీ ఎందుకు ఆ దిశగా అడుగులు వేయట్లేదు అనేది పెద్ద చర్చాంశంగా మారింది ఆంధ్ర రాష్ట్రంలో. ఒక పక్క అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ ధర్నాలు చేస్తుంటే, మరో పక్క మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ధర్నాలు చేస్తున్నారు. అదేవిధంగా డ్వాక్రా మహిళలు కూడా రోడ్డెక్కి వివిధ సమస్యలపై ఆందోళన దిగే పరిస్థితులు రానున్నాయి. ఇట్లా అదేవిధంగా సర్వశిక్ష అభియాన్లో పనిచేసే అవుట్ సోర్సింగ్ సిబ్బంది కూడా రోడ్లు ఎక్కుతున్నారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టార్లో ఆందోళన కార్యక్రమాలు రోడ్లెక్కి ఆందోళన చేస్తుంటే అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ పెద్దలు కానీ ఎందుకు వీళ్ళ సమస్యల్ని వాళ్ళ చర్చలకు పిలిచి వారి సమస్యలు తెలుసుకుని వాళ్ళని ఏ విధంగా ప్రభుత్వం ద్వారా ఆదుకోగలమో, ఆర్థిక ప్రభుత్వంలో ఉన్న ఇబ్బందులు ఏంటో వారికి వివరించి దశల వారీగా మీకు సహకారం ప్రభుత్వం నుంచి అందిస్తుందని చెప్పే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేది పెద్ద చర్చ. మహిళా సంఘాలు కూడా 2019లో ఏకదాటిగా వైఎస్ఆర్సీపీకి ఈ మహిళలు ఎవరైతే రోడ్లు ఎక్కారో వీళ్ళంతా కూడా వన్ సైడ్గా వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇవాళ ఓట్లు వేయడానికి కూడా ఓట్లు వేయలేని పరిస్థితిలో ఇవాళ చాలా మంది అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ ఇవాళ ఈ రోజు నుంచి అన్ని జిల్లా కేంద్రాల్లో నిరవధిక నిరాహార దీక్షకు వెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి సంక్రాంతి పండుగ కూడా భోగి మంటలు కూడా రోడ్ల ప్రభుత్వం ఈ లోపే పరిష్కారం చేయకపోతే రోడ్ల మీదే భోగి మంటల్లోనే ప్రభుత్వం సంబంధించిన ఆ డిమాండ్లు ఏమైతే ప్రభుత్వానికి మేము సమర్పించామో ఆ యొక్క డిమాండ్లని ప్రభుత్వం స్పందించాలని చెప్పి కోరుకుంటూనే ప్రభుత్వానికి సంబంధించిన పెద్దల యొక్క దిష్టి బొమ్మలు కూడా భోగి మంటల్లోనే కాల్ చేస్తామని చెప్పని ఒక ఆవేశపూరితమైన నిర్ణయాలు అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్నారంటే వారిలో ఉన్న ఆవేదన. 26 రోజులుగా రోడ్డు ఎక్కున్నారు కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా కొంత సానుకూల వాతావరణం ప్రయత్నం చేస్తే, ప్రభుత్వాలు ఎక్కడ కూడా మొండి వైఖరిగా వెళితే ప్రభుత్వాలు ప్రజల నుంచి ప్రజా వ్యతిరేకత ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏ ప్రభుత్వానికైనా ఉంటుంది. మరి అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎప్పటికైనా మేల్కొని ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్లతో చర్చలు జరిపి కొంత ప్రయత్నం చేసి వారికి ప్రభుత్వం ద్వారా ఆదుకునే విషయాల్లో ఏ మేరకు సహకరించగలరు సహకరిస్తే ఈ రోడ్ల మీద ఎక్కడ చూసినా ధర్నాలు, ఆందోళనలు ఓ పక్క అయితే రోడ్ల మీద నిత్యం ప్రతిరోజు ఎక్కడికో చోటకి వెళ్తున్న వాహనదారులు కానీ, అత్యవసర వైద్య నిమిత్తం హాస్పిటల్స్కి వెళ్ళే ప్రయాణికులు చాలా మంది ఈ ధర్నాలు, రాస్తారోకల వల్ల ఇబ్బందులు పడే పరిస్థితి. ఇన్ని వేల మంది ప్రజలు రోడ్ల మీద ఇబ్బంది పడుతున్నప్పుడు ప్రభుత్వంలో ఉన్న అధికారులకు తెలియట్లేదా? ప్రభుత్వంలో అధికారులు ఎందుకు ఈ మౌన ముద్ర వహిస్తున్నారు అనేది పెద్ద చర్చాంశంగా ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వివిధ ఆందోళనలు ప్రభుత్వ పెద్దలు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ఆ పార్టీకే 2024 మంచి భవిష్యత్తు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలనేది ఈ సమాజంలోని ప్రతి పౌరుడు, ప్రతి మేధావర్గం కూడా కోరుకుంటుంది.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.